Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మనం వీడియో చూస్తున్న అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది ట్రైవిస్ అండి. మనకి డైరీ ఫామ్లో మస్ట్ అండ్ should బీగా మనకి యూజ్ అవుతుంది. మనకి గేదెలకు కానీ ఆవులకు కానీ ఇంజక్షన్ కానీ మనకి సిమన్ కానీ వేసుకునేటప్పుడు అయితే చాలా ముఖ్యమైన అవసరం పడుతుంది. ఇది మనకి తమ్మానికి కానీ అట్లా కట్టేస్తే అటు ఇటు గుంజుకుంటాయి. ఇందులో అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది గేదె అయితే. లోపల కూడా మీరు చూసుకోవచ్చు, 6 ఫీట్ వరకు ఉంది. మనకి లెంత్ కూడా మనకి 9 to 10 ఉంది, చూసుకోవచ్చు. క్వాలిటీ కూడా హెవీగా ఉంది. ఒకసారి అయితే అన్నమాటలు అయితే తెలుసుకుందాం ఏమేమి ఉన్నాయి డైరీకి సంబంధించి గురించి. నమస్తే అన్న, మీ పేరన్నా,
నమస్తే అన్న, నా పేరు వచ్చేసి నవాజ్ అన్న.
అడ్రస్ అన్న?
మన అడ్రస్ వచ్చేసి పెద్ద గోల్కొండ, శంషాబాద్ నుంచి ఒక 7 కిలోమీటర్స్, ఎగ్జిట్ నెంబర్ 15 నుంచి ఒక 1 కిలోమీటర్స్ దూరంగా.
ఇప్పుడు ట్రైవిస్ గురించి మీరు ప్రత్యేకమైన డీటెయిల్స్ ఏంది, దీనివల్ల యూజ్ అయింది మనకు?
సో ఫస్ట్లీ ట్రైవిస్ అన్న.
ఓకే,
ట్రైవిస్ అనేది మనకు కీ పాయింట్ అన్న మన డైరీ ఫార్మ్స్లలో.
దేనివల్ల యూజ్ అవుతుంది దానికి, దేనికి?
లైక్ మనకు ఫస్ట్లీ ఏమవుతుందంటే, ఏమైనా మన సక్సెస్ కావాలంటే డైరీ ఫామ్లలో ఇప్పుడు మనము ముంగర జనరేషన్ అనేది చేసుకోవాలి. అప్పుడు మనకు సిమన్ వేపించడానికి, క్రాసింగ్ చేపించడానికి మెయిన్లీ ఈ టైంలో మనకు ట్రైవిస్ అనేది మనకు అవసరం పడుతుంది.
ఓకే.
ఇంకొకటి ఇప్పుడు మనది ఆవు అయినా గేదె అయినా మెడిసిన్ వేయాలి. లైక్ మనకు లిక్విడ్ మెడిసిన్ వేసేటప్పుడు కూడా మనకు ట్రైవిస్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎట్లా అంటే మనకు లిక్విడ్ మనం వేసేటప్పుడు ఏమవుతుందంటే అనిమల్ అనేది డిజీజ్గా ఉంటుంది, అది భయపడి ఉంటుంది, అది అక్కడ ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అదే మనం మన ఫామ్లో వేస్తే ఏమవుతుందంటే కింద పడడం కానీ ఇంకా వేరే వేరే ఇంకా దెబ్బలు తగలడం అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదే మనం ట్రైవిస్లో వేస్తే ఏమవుతుందంటే చూసుకోవచ్చు, ఇట్లా పెట్టి మనం ఇవి లాక్స్ ఉంటాయి, దీనికి లాక్స్ పెట్టేస్తే మీరు చాలా ఈజీగా ఎక్కడ జరగదు అనిమల్ అనేది.
అవును.
గట్టిగా మీరు పాతుకొని పెట్టుకుంటే చాలన్నమాట, ఎక్కడ జరగదు అనిమల్ అనేది.
భూమిలోకి ఎన్ని ఫీట్లు పాతాల్సి వస్తుంది?
ఇది అంటే మనకు 2.5 ఫీట్స్ వస్తుంది అన్న. ఇది ఈ కలర్ వరకు పెట్టుకోవాలి.
ఓకే, ఈ కలర్ వరకు.
ఇది అంటే మనకు 2 ఫీట్స్ వస్తుంది.
ఓకే, దీనికి దానికి క్వాలిటీ డిఫరెన్స్
ఓకే, సో దీనికి క్వాలిటీ వచ్చేసి మనకు ఫస్ట్లీ ఇది చూసుకోవచ్చు, ఇది స్టెయిన్లెస్ స్టీల్ టైప్ ఉంది, ఇది హెవీ ఉంది.
హెవీ ఉంది కొంచెం.
ఇది 90 kgs దాకా ఉంటుంది అన్న అప్రాక్సిమేట్లీ.
దీని రేట్ ఏం చెప్తున్నారు?
దీని రేట్ వచ్చేసి మన దగ్గర 19,000 అంటున్నాం మనం, నెగోషియబుల్ అది చూసి.
దీని రేట్ ఏం చెప్తున్నారు?
దీని రేట్ వచ్చేసి మనకు 16,000 ఇది. దీనికి ఇది వెయిట్ వచ్చేసి మనకు 50 kgs వరకు వస్తుంది. ఇదే వచ్చేసి మనకు 90 kgs దాకా ఉంటుంది. ఏదైనా మనం 100 సంవత్సరాలు నడుస్తుంది, ఏది రస్ట్ రాదు, తుప్పు పడదు, ఏమీ రాదు.
వీటితో పాటు ఇంకేమున్నాయి మనకు డైరీకి సంబంధించి?
వీటితో పాటు వచ్చేసి మన దగ్గర మెయిన్లీ మ్యాట్స్ చూసుకోవచ్చు మీరు, ఒక్కసారి చూసుకోవచ్చు. ఇవి రబ్బర్ మ్యాట్స్ అన్న మన దగ్గర చూసుకోవచ్చు.
Okay.
Kerala rubber mats 49 kgs ఉంటాయి మ్యాట్స్. ఇంకొకటి ఇది జిందాల్ సుప్రీం మ్యాట్ అన్న, జిందాల్ మ్యాట్ అన్న, ఫోమ్లా లైట్ వెయిట్ ఉండి లైట్ వెయిట్ ఉంటుంది ఈ మ్యాట్. ఇంకొకటి ఇది సెకండ్ క్వాలిటీ మ్యాట్ అన్న, రబ్బర్లో 2600కి దొరుకుతుంది మన దగ్గర.
ఓకే ఓకే, అది
అది 2800కి దొరుకుతుంది.
ఓకే. మ్యాట్లు కూడా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు.
మ్యాట్లు కూడా ఉన్నాయి.
డైరీకి సంబంధించి మీకు ఏది కావాలన్నా కానీ ఆయన కాంటాక్ట్ కాండి.
ఇంకొకటి మెయిన్లీ
మీ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, టైటిల్లో ఉంటుంది, ఎవరైనా కానీ సంప్రదించవచ్చు.